ప్రజాప్రతినిధులంటే ప్రజలను సంరక్షించేటువంటి విధంగా ఉంటాను చూసాం, కానీ ప్రజల్ని ఈ రకంగా భక్షించేటువంటి వాళ్ళని మాత్రం ఇదే చూడటం. ఎవరైనా ఒక పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఒక డిస్ప్యూట్ ఉండిద్ది ఒక ప్రజాప్రతినిధికి ఎక్కడన్నా ఉంటే. అది కాకుండా ఇటు ప్రభుత్వ భూములు, ఇటు ప్రైవేటు భూములు, ఇటు డీకే భూములు, ఇటు ఈ అనేక ట్వంటీ టూ ఏ భూములు, ఇలా ఎన్ని భూములు ఎన్ని వివాదాలు అయితే ఉంటే అన్ని భూములని లాగేసుకునేటువంటి ప్ర ప్రయత్నం. అన్నదమ్ముల మధ్య తగ్గ గొడవ ఉంటే భూములు లాగేసుకోవటం, ఇంట్లో వాటాల మధ్య గొడవ ఉంటే లాగేసుకోవటం, ఏదన్నా ఇద్దరు ప్రైవేటు వ్యక్తుల మధ్య వివాదం ఉంటే లాగేసుకోవటం, ప్రభుత్వ భూమి అని తెలిస్తే లాగేసుకోవటం, ఇవన్నీ లాగేసి కూడా మళ్ళీ వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్ల మీద పెట్టుకోవటం అనేటువంటిది మరొక ఆశ్చర్యకరమైనటువంటి అంశం. తప్పు చేయలేదు అని అంటున్నారు. తప్పు చేయకపోతే ఈరోజు బహిరంగంగా బయటికి వచ్చి మా వాళ్ళకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ని ఎందుకు చూపించకూడదు? ఎందుకు చూపించి ఎందుకు చెప్పకూడదు? ఎందుకు చెప్పట్లేదు? ట్వంటీ టూ ఏ భూములు నిన్న మొన్న ఇటీవల దాదాపు రెండు వందల ఇరవై ఎనిమిది మంది వచ్చి కంప్లైంట్లు చేశారు. మా పెద్దిరెడ్డి గారు మా భూములు లాగేసుకున్నారని చెప్పని పాపం ఆర్తనాదాలు పెట్టారు. మరి అటువంటి వాళ్ళ వాళ్ళ ఆరోపణలు చేసిన అన్ని అవాస్తవం ఆధారాలు చూపించాలి కదా, బయటకు వచ్చి ఆధారాలు చెప్పాలి కదా బయటకు వచ్చి. అంటే మనం చిత్తూరు జిల్లా జిల్లాలో మనం చూసినటువంటి కోణం ఒకవైపే. ఇక్కడ దాదాపుగా చాలామంది లిస్టు ఆ శశిధర్ అనే అతను అతను ఒక్కడిని పట్టుకుంటే చాలట. ఆ శశిధర్ అనే అతని దగ్గర ఉన్నటువంటి లిస్టు, డబ్బులు ట్రాన్సాక్షన్స్, మనీ ట్రాన్సాక్షన్స్, వీటితో పాటు ఆ ఓఎస్డి వీరభద్రరావు అనే అతను ఉన్నాడంట.
వీరభద్రరావు.
వీళ్ళని కనుక ట్రేస్ చేయగలిగితే, వీళ్ళు దొరకలేదు పారిపోయారు. వీళ్ళని కనుక ఎందుకు పారిపోయారు? తప్పు చేయకపోతే తప్పు చేయకపోతే నిలబడి పోరాటం చేయొచ్చు కదా. వాళ్ళు పారిపోయారంటేనే చాలా అనుమానాలు కలుగుతున్నాయి. వీళ్ళని కనుక కరెక్ట్గా క్లియర్గా కనుక వాళ్ళ ఫోన్ డేటా తీసి వాళ్ళ ఫోన్ డేటా తీసి వాళ్ళు ఎవరెవరు మాట్లాడారు, ఎవరెవరు దీనికి సంబంధించి ఎవరెవరి దగ్గర కలెక్ట్ చేశారనేది క్లియర్గా కనుక వాళ్ళ డేటా కనుక రికవరీ చేయగలిగితే వందకి వంద శాతం అక్కడ జరిగినటువంటి అన్యాయాలు, అక్రమాలు, దారుణాలు ఇవన్నీ కూడా బయటకు వచ్చేటువంటి పరిస్థితి ఉంది.
ఎస్,
మరి వీటికి సంబంధించినటువంటి ఆ ఇన్వెస్టిగేషన్ మరి శరవేగంగా జరగాల్సినటువంటి అవసరం కూడా ఉందనేటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. దీనికి సంబంధించి ఒకసారి బయట్స్ ప్లే చేయండి.
బయట ఉన్నాయి సార్, ఒక బయట ఉంది.
ఇవి రిజిస్టర్ డాక్యుమెంట్స్ సార్, వాళ్ళ పేరుతో చేసుకునేటివి. వాళ్ళు ఆయన మిథున్ రెడ్డి ఏమో మా నాన్న సౌమ్యుడు అని చెప్పి చెప్పుకుంటా ఉన్నాడు. కానీ ఇది ఇంటర్నల్గా చాలా జరిగినాయి సార్. ఇవి ఇప్పుడు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. మేము రిజిస్టర్ చేయించిన వాళ్ళ భూమిని కూడా ఆక్రమించి నాది కాకుండా నా పక్కన పన్నెండు సంవత్సరాల ముందు నా భూమి కొన్న వాళ్ళ భూమిలో కూడా ప్రవేశించి ఈ చుట్టుపక్కల కాంపౌండ్ వేసేసినారు చూడండి.
ఈమె స్థలాన్ని ఖాళీ చేయకపోతే చంపేస్తానని పోలీస్ స్టేషన్ల మీద దాడి చేస్తూ
సునీత లేడీ
అనేక రకాల.
ఎవరు ఈ సునీత? ఎవరు? ఆమె చరిత్ర చెప్పండి బ్రీఫ్గా.
సార్, ఏమది ములక ములక ములకల చెరువు మండలం అన్నారు. పోలీస్ స్టేషన్ల పైన కూడా దాడి చేస్తుంది.
బలం.
ఇల్లీగల్ యాక్టివిటీస్ గురించి ఎవరైనా అధికారులు ఆమె మీద చర్య తీసుకోవాలనుకుంటే ఆమె దాడులు కూడా చేస్తుంది. ఈమె పైన శ్రద్ధ పెడితే తప్ప ఇక్కడ మదనపల్లి ధనమాన ప్రాణాలకు చాలా మందికి రక్షణ లేకుండా పోతుంది. ఈ లేడీ డాన్ ఇక్కడ అయితే ఎవరైతే రియల్ ఎస్టేట్ దిగ్గజ సంస్థలు అని చెప్పుకుంటున్నారో వీళ్ళందరూ వెనకాల ఉండి వివిధ ప్రాంతాల నుండి పులివెందుల, తిరుపతి నుండి రౌడీలు పిలుచుకొచ్చి మమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టినారు.
ఒక ఆడది సంసారం చేయాలంటే ఎంతో కష్టం అండి. నలుగురు బిడ్డల్ని చిన్నప్పటి నుంచి సాకి వాళ్ళని పెంచాలంటే మీకు తెలిసిన విషయాలే. అట్లాంటిది ఆ ఆస్తి ఉంది, ఏదో జరుగుతుంది అనుకుంటే అది వాళ్ళు హ్యాండ్ వర్క్ చేసుకున్నారు, బాడుగలకి ఇచ్చినారు. మేము పోయి ఆడ పోయి ఎంటర్ అయ్యేదానికి అవుతుందా అండి? సాధారణమైన ఒక మహిళ, అది మేము డబ్బు ఇచ్చి కొన్నామండి. అది దొంగ సొత్తు అయితే మేము భయపడాలా? కొనిండే దాన్ని డాక్యుమెంట్స్ అంతా కోర్టులో ఉన్నాయండి. అదే వాళ్ళు సొంతం చేసుకుంటే మేము ఎట్లా బతకాలా? మా నుంచి ఏమవుతుంది చెప్పండి.
మొత్తం ల్యాండ్స్ అన్నీ వాళ్ళు రాసేసుకుంటున్నారు. మదనపల్లి మొత్తం అదే జరిగింది. ఈ చట్టబద్ధమైన భూమిని కూడా ల్యాండ్ ఓనర్ లేకుండా దౌర్జన్యం చేసి రీజ్ చేసుకునే ఏర్పాటు చేశారు. ఆడిపోతే మేము చూసాం పరిస్థితి. ఆర్డీఓ ఆఫీసు మొత్తం తగలబడలేదు. సెలెక్టెడ్గా ఆ రికార్డు తీసుకుని చోట పెట్టి కాల్చారు. కాగితాలు తెచ్చాం మిగిలిన. ఇది ఈ దౌర్జన్యాన్ని ఆపాలంటే సరే జరిగింది.
రైట్. పాప ఆ మహిళ ఆవేదన చూడండి, కష్టపడి సంపాదించిన సొమ్మండి, మేము కాపాడుకున్నటువంటి వాటిని వచ్చి లాగేసుకున్నారు. అడగబోయి అడిగేటువంటి ధైర్యం సాహసం మేము చేయగలుగుతామని ఆ మహిళ ఆ మహిళ తప్పు చేసిందంటే ఎవరన్నా నమ్ముతారండి? ఆ మహిళ కాని భూమిని ఆ మహిళ పోయి నా భూమిని ఇది నాది అని చెప్పని దౌర్జన్యం చేసేటువంటి పరిస్థితి ఆ మహిళకు ఉంటుందా అండి? ఆ మహిళను చూస్తేనే అర్థమవుతుంది ఆమెకు అన్యాయం జరిగిందా న్యాయం జరిగిందా. ఆమె పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గరికి పోయి భూములు ఈ న్యాయాన్ని దౌర్జన్యం చేయగలిగిద్దా? అంటే ఒక బలహీనులని, సామాన్యమైనటువంటి ప్రజలని అధికారం అనేటువంటి ఒక బలాన్ని అడ్డం పెట్టుకొని ఈ రకమైనటువంటి విన్యాసాలకి, ఈ రకమైన అకృత్యాలకు పాల్పడ్డారే, ఈ రకంగా వందల వేల ఎకరాలను దోసేసారే, నిజంగా ఎంతటి దుర్మార్గం. తిరుపతి నుంచి దినకర్ ఉన్నట్లున్నాడు చిత్తూరు నుంచి.
దినకర్ ఉన్నారు sir.
Dinakar Dinakar good evening.
నమస్కారం వంశీ గారు.
నమస్కారం. ఏంటి మీకు గ్రౌండ్లో చిత్తూరు జిల్లా మదనపల్లి, పుంగనూరు ఈ ప్రాంతాల్లో మీరు గ్రౌండ్ రిపోర్ట్ చేస్తూ ఉన్నారు.
నమస్కారం.
అసలు ఏంటి మీకు నోటీస్కి వస్తున్నటువంటి అంశాలు ఏంటి? అసలు ఏం జరిగిందని మీకు అక్కడ ఎటువంటి అభిప్రాయాలు వచ్చినాయి? ప్రజలు ఏం తెలియజేశారు?
పొగడితే అయితే కాదు కానీ ఖచ్చితంగా గ్రౌండ్లోకి వెళ్ళినప్పుడు పబ్లిక్ అయితే మనం మొదటగా మహా న్యూస్ను, Mahaa News Chairman వంశీని అభినందిస్తూ ఉన్నారు. ఎందుకంటే అసలు ఇవి వెలుగులోకి వచ్చాయి, ఇంత గట్టిగా పోరాడుతున్నారు. ఒక రకంగా మాఫియా డాన్గా ఎదిగిన పొలిటికల్గా పొలిటికల్ పవర్ను అడ్డు పెట్టుకుంటే ఎన్ని అక్రమాలైనా చేయొచ్చు అని చెప్పని చెలరేగిపోయిన పెద్దిరెడ్డి మాఫియాను ఈరోజు బట్టలు ఇప్పి రోడ్డు మీద నిల్చోబెట్టింది మహా న్యూస్. అది Mahaa News Chairman Vamsi వల్ల సాధ్యమైంది అని చెప్పి అనేది పబ్లిక్ వైపు నుంచి వస్తున్న వాయిస్. దీంతో పాటుగా అసలు వాళ్ళు కదిలించినప్పుడు వాళ్ళ ఆవేదన, వాళ్ళ ఆక్రోశము, వాళ్ళ ఆవేశము ఇవన్నీ కూడా చూసినప్పుడు అసలు రాజకీయ నాయకులు ఇంత వరస్ట్ క్యారెక్టర్స్ ఉంటారా, ఇంత దిగజారిపోయి ప్రవర్తిస్తారా అంటే మీరు అన్నట్టు అసలు ఒక బలహీనుల్ని బలవంతుడు దోచుకోవడం, అసలు దీని అసలు ఒక ఒక ఐడియా కూడా ఆ నెట్ఫ్లిక్స్కో లేదంటే ప్రైమ్ టైమ్కో వీళ్ళకి కానీ వస్తే ఏదైతే అమెజాన్ ప్రైమ్కో ఒక సిరీస్ లాగా తీయచ్చు దీన్ని. అసలు అయినా వరల్డ్ వైడ్గా ఒక పెద్దిరెడ్డి బయోగ్రఫీని మా పెద్దిరెడ్డి మాఫియాకు సంబంధించి వీళ్ళు చేసే ఆగడాలు ఒక చిత్తూరు జిల్లా పరిధిలోనే ఇప్పటివరకు వెలుగులోకి వచ్చింది దాదాపుగా ఐదు వేల కోట్లకు పైగా భూములు దోపిడీ జరిగాయి.
ఓ ఓకే.
ఇది చిత్తూరు జిల్లా పరిధిలో రాజంపేట పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరు ఎమ్మెల్యేగా ఒక మంత్రిగా ఉండి చేసిన అఘాయిత్యాలు, తర్వాత ఎంపీ మిథున్ రెడ్డి ఆయన అనుచరులు, రాజంపేట ఎంపీ, దాని తర్వాత ఎవరైతే తంబాలపల్లి ఎమ్మెల్యేగా ఉన్నారో ఆయన సోదరుడు పెద్దిరెడ్డి సోదరుడు ఆయన చేసిన ఆగడాలు కావచ్చు, పెద్దిరెడ్డి మాఫియా మీరు అన్నట్టు ఆ పిఏలు, ఓఎస్డీలు, లేదంటే మాధవరెడ్డిలు, లేదంటే పెద్దిరెడ్డికి మాఫియాకు సంబంధించి మొత్తంగా అంటే ఎవరిని వదిలిపెట్టలేదు వాళ్ళు. ఒక ఏ సామాజిక వర్గం అంటే వాళ్ళు కాపులా, కమ్మలా, లేదంటే ఎస్సీలా, ఎస్టీలా, బ్రాహ్మిన్సా, ఆర్యవైశ్యులా, అందరి భూములు లాగేసుకున్నారు. వీళ్ళకి దొరికిన ఒకే ఒక అస్త్రం ట్వంటీ టూ ఏ, దాన్ని అడ్డు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గొప్పగా చెప్పుకున్నారు ఏదో ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని, అలాంటి అన్నీ అడ్డు పెట్టుకొని పూర్తిగా ఐదు వేల కోట్లకు పైగా భూములు దోచేశారు. ఈరోజు మిథున్ రెడ్డి చెప్తూ ఉన్నారు, లేదనుకుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్తూ ఉన్నారు, వీళ్ళందరూ కూడా తాము సచివులు అని చెప్తున్నారు. ఒక్కసారి రోడ్డు మీదకి వస్తే మదనపల్లిలోనో పుంగనూరులోనో, ఈరోజు మనం మీరు ఇచ్చిన ధైర్యంతో మహా న్యూస్ పుంగనూరు కూడా వెళ్ళడం జరిగింది. పుంగనూరు గడ్డ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి పాపాలకు అదే అడ్డాగా అని అక్కడ పబ్లిక్ చెప్తూ ఉన్నారు. అంటే నాలుగు సార్లు ఎమ్మెల్యే అని చెప్పారు జగన్మోహన్ రెడ్డి ఘనంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అంటే దాదాపుగా పదహారు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి ఈరోజు నియోజకవర్గంలో ఆయనకంటూ ఒక అభిమానులు, లేదనుకుంటే ఆయనకంటూ ఒక సైన్యం ఉంటుంది. ఒక వెయ్యి మందిని వేసుకుని వెళ్తే ఏమవుతుంది, రావచ్చు కదా నియోజకవర్గానికి. ఎందుకు రావడం లేదంటే అక్కడ పబ్లిక్ పూర్తిగా రివర్స్ అయినారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన మనుషులు చేసిన ఆగడాలకు సంబంధించి ప్రజల ఆస్తులను ఎవరైనా రక్షించే అతన్ని ఎమ్మెల్యే అంటారు, రాజకీయ నాయకుడు అంటారు. ఇక్కడ ఎక్కడా లేని ప్రజల ఆస్తులతోనే వీళ్ళ పని, ప్రజల ఆస్తులనే దోచుకున్నారు. ఇక్కడ మదనపల్లిలో చూసినా, పుంగనూరులో చూసినా, తంబలపల్లిలో చూసినా, లేదనుకుంటే పీలేరులో చూసినా మొత్తంగా వేల ఎకరాలు వీళ్ళకి కబ్జాలు పరమైపోయినాయి. మైన్లు వీళ్ళకే, ప్ర ప్రైవేట్ ల్యాండ్స్ వీళ్ళకే, అటవీ భూములు వీళ్ళకే, అన్నీ కూడా దోచేసుకొని ఉన్నారు. అయితే చంద్రబాబు నాయుడికి ఇది ఒక బస్తీ మీద సవాలుగా చెప్పొచ్చు. ఎందుకంటే పెద్దిరెడ్డి లాంటి మాఫియా లీడర్ను, మిథున్ రెడ్డి లాంటి పొలిటికల్గా ఢిల్లీలో లాబింగ్ చేసే మిథున్ రెడ్డిని, అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సోదరుడు తంబలపల్లె ఎమ్మెల్యేగా ఉన్న అతన్ని ఎట్లాగా కంట్రోల్ చేస్తారు, ఎట్లాగా వీళ్ళ మీద కేసులు పెడతారు, ఎట్లాగా అరెస్ట్ చేస్తారు? దీంతో పాటుగా అధికారులు, రెవెన్యూ అధికారులు దాదాపుగా ఒక యాభై మంది దీంట్లో ఇన్వాల్వ్ అయినారు. సబ్ రిజిస్టర్ అధికారులు అయితే దాదాపు ఒక ఇరవై మంది అధికారులు, ఇంకా కూడా సబ్ రిజిస్టర్ సంబంధించిన పాత అధికారులు కంటిన్యూ అవుతున్నారు. వంశీ గారు, ఇందులో ఆసక్తికరమైన విషయం ఏంటంటే సబ్ రిజిస్టారు వాళ్ళు ఎక్కడికి చెప్తే అక్కడికి, పుంగనూరు కావచ్చు, మదనపల్లి కావచ్చు, పీలేరు కావచ్చు, లేదనుకుంటే తమ్మలపల్లి కావచ్చు, ఎక్కడ సబ్ రిజిస్టర్ అయినా అది అర్ధరాత్రి అయినా తెల్లవారుజామునైనా పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి గెస్ట్ హౌస్కి వెళ్తారు. అక్కడే దగ్గరుండి రిజిస్ట్రేషన్ చేసి వస్తారు. అంటే ఒక బిల్డింగ్ కట్టేసి ఉంటారు, అది వేకెంట్ సైట్గా చూపించి రిజిస్ట్రేషన్ చేస్తారు. మున్సిపాలిటీ రోడ్డు ఉంటుంది, అది ఎంటీ ల్యాండ్గా చూపించి రిజిస్ట్రేషన్ చేస్తారు. అంటే ఎంత ఎంత అక్రమం అసలు అయినా కానీ దేశ చరిత్రలోనే ఇంత పెద్ద భూదోపిడి, ఇంత బరి తెగింపుగా భూదోపిడి మాత్రం జరిగి ఉండదు. ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిజంగా ప్రజల క్షేమం కోరుకునే మనిషి అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని ఈ సాక్ష్యాలు సరిపోతాయి. వెంటనే పార్టీ నుండి సస్పెండ్ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు ఉంటుంది, పార్టీ కూడా ప్రజల్లో నమ్మకం కలుగుతుందని కూడా ప్రజలు చెప్తున్నారు. ఇది మనం చెప్పే విషయం కాదు వంశీ గారు. ఖచ్చితంగా అంటే ప్రజలు కూడా అడుగుతూ ఉన్నారు. మహా న్యూస్ ఇక్కడ మదనపల్లిలో మూడవ తేదీ డిబేట్ పెడుతుందంట పదకొండు గంటలకి, అది ఎక్కడ వేదిక, మేమంతా వచ్చి వాయిస్ వినిపిస్తామని మీరు మూడో తేదీ చెప్తారు. అతిశయోక్తి కాదు, దాదాపుగా వేల మంది మహా న్యూస్ చర్చా వేదిక రాబోతున్నారు. పెద్దిరెడ్డి మాఫియా చేసిన ఆగడాలు, ఇక్కడ ఆయన చేసిన భూదోపిడి, వేల ఎకరాలు ఎలాగాగో దోచుకునింది అంతా కూడా ప్రజలు వాళ్ళ చేతుల్లో వాళ్ళ పత్రాలు పట్టుకుని తిరుగుతున్నారు. మరి ఇంతకాలం మీరు ఎందుకు బయటికి రాలేదయ్యా అంటే మమ్మల్ని టిప్పర్తో గుద్దిస్తామన్నారు, మా మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెడతామన్నారు, మా మీద రకరకాల దాడులు చేస్తామన్నారు. పెద్దిరెడ్డి మాటకు ఎదురు చెప్పే పరిస్థితి లేదు. సో ఇప్పుడు ధైర్యంగా వస్తున్నామంటే మీడియా, అది ఒక మహా న్యూసే కాదు, మహా న్యూస్ ఒక అడుగు ముందుంది. మిగతా మీడియాలు కూడా, ఈవెన్ ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, టీవీ ఫైవ్ కావచ్చు, మిగతా సంస్థలన్నీ కూడా ముందుకు వచ్చి ఇస్తున్నాయి. అయితే మహా న్యూస్ యాక్యురేట్గా గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి ఈ ఫైల్స్ తగలబెట్టిన, అంటే సబ్ కలెక్టర్ ఆఫీస్ని తగలబెట్టేసేంత ధైర్యం అంటే ఇది ఎక్కడో నైజీరియా లేదంటే సోమాలియా ప్రాంతాల్లో కూడా ఇంత అరాచకం జరిగి ఉండదు వంశీ గారు. అంత బరి తెగింపు అయితే ఒక్క పెద్దిరెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి కంటే కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అంటే వైసీపీకి.
ఓకే దినకర్ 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 రెండు క్వశ్చన్స్. ఒకటి, మరి ఆయన అన్ని దందాలు చేసి అన్ని సెటిల్మెంట్లు చేసి అంతమంది భూములు లాక్కుంటే మరి ఆయన శాసనసభ్యుడిగా మరి ఈ పదకొండు మందిలో ఆయన ఎలా గెలవగలిగాడు? మరి అన్యాయాలు చేస్తుంటే ఆయన ఓడిపోయి ఉండాలి కదా, ఆయన ఓడించి ఉండాలి కదా, ఆయన ఎలా గెలవగలిగాడు? ఇది ఒక క్వశ్చన్. నెంబర్ టూ, అతను అంటే ల్యాండ్ మాఫియా, ల్యాండ్ దందాలు ఇవన్నీ ఒక అంశం. రెండోది దాని మీద మైనింగ్ సంబంధించినటువంటి సెటిల్మెంట్లు లేదా మైనింగ్ క్వారీ లాక్కోవడం లేదా మైనింగ్కి సంబంధించిన అంశాలు తీవ్రమైనటువంటి ఆరోపణలు ఉండే రాష్ట్ర వ్యాప్తంగా. నెంబర్ టూ ల్యాండ్స్, మైన్స్, ఈ రెండూ కాకుండా అత్యంత ఆయన మీద ఉన్నటువంటి బలమైనటువంటి విమర్శ రెడ్ శాండిల్. ఈ రెడ్ శాండిల్ మాఫియాని ఆయన మొత్తం కంట్రోల్ చేశాడు. ఈ రెడ్ శాండిల్ మొత్తాన్ని, శేషాచలంలో ఉన్నటువంటి రెడ్ శాండిల్ మొత్తాన్ని దాదాపుగా అమ్మేశారు అనేది చాలా తీవ్రమైనటువంటి ఆరోపణ. అంటే దేశద్రోహానికి పాల్పడినటువంటి ఆరోపణలు ఇవన్నీ. ఈ మూడు ఒకటేమన్నా ఆయన ఎలా గెలవగలిగాడు? మరి ప్రజ మరి ప్రజల మద్దతు ఉంటేనే గెలిచి ఉండాలి కదా. ఇదేంటి మరి ఇదేంటి మరి ఈ రెండింటిని ఎలా చూడాలి?
ఖచ్చితంగా వంశీ గారు మీరు చెప్పింది వాల్యుబుల్, చాలా వాల్యుబుల్ క్వశ్చన్. ఇదే ప్రశ్న మనం అడిగాం అక్కడ పుంగనూరుకి వెళ్ళినప్పుడు. పుంగనూరుకు వచ్చాము, పుంగనూరు అడ్డా పాపాలకు ఇదే కేర్ ఆఫ్ అడ్రస్ అంటూ కూడా ప్రజలు మీరు అంటున్నారు. ఎట్లా గెలిచి ఎట్లా గెలవగలిగాడంటే ముప్పై ఆరు వేల ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేర్చుకున్నారు. ఎన్నికల కమిషన్ సంబంధించి ఈవీఎం మిషన్స్ కూడా అసలు సీలు కూడా వేయలేదు. సదాం అనే ఒక మండలంలో, సదుం అనే మండలంలో పూర్తిగా రిగ్గింగ్ జరిగింది. సో ఎన్నికల కమిషన్ అధికారులు ఇప్పటికీ ఇంకా కొంతమంది పనిచేసే అధికారులు ఉన్నారు రెవెన్యూలో, పోలీసులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి. సో ఈ కారణంగానే అతను గెలవగలిగాడు. అది కూడా ఎంతతో, కేవలం ఆరు వేల ఓట్ల మెజారిటీతో. అంటే నలభై వేలు యాభై వేలతో గెలిచిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని వ్యతిరేకత ఆరు వేలకు దిగజార్చింది. అది కూడా అదృష్టం ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆ బోడే రాంప్రసాద్ యాదవ్ అనే బీసీవై పార్టీ అధినేత కాళ్ళకి మొక్కాల్సిన పరిస్థితి. ఎందుకంటే అతను పోటీ చేయకపోతే ఖచ్చితంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఓడిపోయే పరిస్థితి. సో అదే రామచంద్ర యాదవ్ పోటీ చేశాడు, ఆ ఓట్లు చీలాయి, ఒక నాలుగు ఐదు వే నాలుగు వేల ఓట్లు చీలాయి. ఈ ఈ రీజన్స్తోనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈసారి గెలవగలిగాడు. అయితే ప్రజల్లో ఇంత వ్యతిరేకత ఉంది కాబట్టే పుంగనూరు నియోజకవర్గంలో పదహారు సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి అడుగు పెట్టలేకపోతున్నాడంటే ఆయన చేసిన అవినీతి అక్రమాల కారణంగానే అంటూ కూడా పబ్లిక్ చెప్పడం జరిగింది. మీరు చెప్పినట్టు వంశీ గారు, అంటే మాట్లాడి ప్రశ్నించే ప్రజలు ఏదో ఒక టైంలో తిరగబడతారు. పిల్లినైనా ఒక గదిలో బంధించి కొడితే తిరగబడుతుంది. అలాంటి పబ్లిక్ ఈరోజు ఓపెన్గా ఫైర్ అవుతున్నారు ఈయన అక్రమాల మీద. అలాంటిది నోరు లేని చెట్లు, రెడ్ శాండల్, మీరు అన్నట్టు ఎర్రచందనం, విలువైన ఎర్రచందనం ఖచ్చితంగా దేశద్రోహమే, దీనికి సంబంధించి ఎలాంటి అనుమానాలు లేవని కూడా పబ్లిక్ చెప్తూ ఉన్నారు. ఎర్రచందనం వేల కోట్ల రూపాయల ఎర్రచందనాన్ని దోపిడీ చేశారు. మైనింగ్కి సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి సంబంధించి ముఖ్యమైన నాయకులందరూ కూడా జగన్తో విభేదించి మిగతా పార్టీల్లోకి వెళ్ళింది, టీడీపీ కానీ మిగతా పార్టీలోకి వెళ్ళింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి చేసిన మైనింగ్ ఆగడాలు అన్ని మైన్లను వీళ్ళే హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు.
వీళ్ళే వీళ్ళే మద్యం తయారు చేయించి లిక్కర్ కంపెనీల ద్వారా అమ్మారు. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి భారతీయుల ప్రమేయంతో జరిగింది. వీటిల్లో పిదు మిథున్ రెడ్డి రామచంద్రారెడ్డిని ప్రశ్నించి మిథున్ రెడ్డి రామచంద్రారెడ్డికి మనం ఎదురు నిలబడి పార్టీలో ఉండలేమని చెప్పని బయట వెళ్ళారు. ఖచ్చితంగా మీరు అన్నట్టు వైను, శాండు, మైనింగ్ అన్నిటికీ కేంద్ర బిందువు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఒక రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి కంటే కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చాలా బలమైన నాయకుడు అంటూ కూడా వైసీపీ నాయకులు చెప్పే పరిస్థితి. సేమ్ మిథున్ రెడ్డి కూడా మిథున్ రెడ్డి కూడా చాలా పైకి చాలా అమాయకంగా చెప్తూ ఉన్నారు తప్పిస్తే, మాట్లాడుతున్నారు తప్పిస్తే, ఇన్ని అక్రమాలు అంటే దాదాపుగా ఏడు వందల కేసులు ఇప్పటి వరకు వచ్చాయి. ఒక మదనపల్లిలోనే ఏడు వందల కేసులు సబ్ కలెక్టర్ కార్యాలయానికి వచ్చాయి. మా భూములు లాక్కున్నారు పెద్దిరెడ్డి అనుచరులు, మాధవరెడ్డి అదేంటి మీరు అన్నట్టు ఆ పిఏలో ఓఎస్జీలు వీళ్ళంతా అని. సో వీళ్ళకి ఏం సమాధానం చెప్తారు? మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అదేవిధంగా వాళ్ళ సోదరుడు తంబాలపల్లి ఎమ్మెల్యే, వీళ్ళ ముగ్గురు వచ్చి కూర్చుంటే అప్పుడు వాళ్ళ ముగ్గురిని కూడా మనం డిబేట్కి ఆహ్వానిస్తూ ఉన్నాము. మీకు ధైర్యం ఉంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి, తంబళ్లపల్లి ఎమ్మెల్యే మహా న్యూస్ చర్చా వేదిక మీరు రాండి, పబ్లిక్ వస్తున్నారు, వాళ్ళకి సమాధానం చెప్పండి. సో ఇక్కడ ఇక్కడ ఎలాంటి వివాదం లేదు, పబ్లిక్ వస్తున్నారు, మీరు సమాధానం చెప్పండి. వాళ్ళ సమస్యలను మీరు క్లియర్గా ఉంటే, మేము మీరు ఎలాంటి తప్పు చేయకపోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి వాళ్ళ సమస్యలు మీరు అక్కడక్కడే పరిష్కరించండి. సో ప్రజలు కూడా మిమ్మల్ని చప్పట్లు కొట్టి మహా న్యూస్ తరపున కూడా మీకు పూలమాలలు వేస్తాం. సో ఇది వంశీ గారు క్లియర్గా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి ఖచ్చితంగా ఇరుక్కుపోయారు వంశీ గారు.
రైట్, మీరు మీరు దినకర్ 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 మీ మీరు చెప్పినటువంటి సలహా బాగుంది మీరు చెప్పినటువంటి సలహా బాగుంది. ఏదైతే ఇప్పుడు బాధితులు ఎవరైతే ఉన్నారో ఏడు వందల మందో, ఆరు వందల మందో, లేదా రెండు వందల మందో, నాలుగు వందల మందో, రేపు వాళ్ళందట్లో వాళ్ళందరూ కూడా మహా న్యూస్ డిబేట్కి వస్తారు, వాళ్ళ జరిగినటువంటి అన్యాయాలు చెప్తారు, మనం అంతా లైవ్ ఇస్తాము. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజలు ఆ మదనపల్లిలో జరుగుతున్నటువంటి లైవ్ చూస్తారు. మరి నిజంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మంత్రి గారు, మంత్రి మాజీ మంత్రి గారు, అట్లాగే ఎంపీగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారు, వీళ్ళు వచ్చి అక్కడికి వచ్చి క్లారిఫికేషన్ చేయొచ్చు. ఎస్, మేము తప్పు చేయలేదు, వాళ్ళు అడుగుతున్నటువంటి డాక్యుమెంట్కి మాకు సంబంధం లేదు, ఇదిగో మేము డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాము, మాకు సంబంధం లేదు అని చెప్పవచ్చు.